ఎవరైనా ఆయన ఎక్కువ తినగాకండి. ఓ లీటర్లకు పెట్టండి మళ్ళీ. వాడు ఒక పక్కే పెట్టండి, నేను చెప్పిన.
రాష్ట్రంలో కూటమి పాలన 16 నెలలుగా అందరం గమనిస్తున్నాం. వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేక వాళ్ళు ఈరోజు అక్రమంగా అందరిపై కేసులు బనాయిస్తూ పొలిటికల్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఒకసారి రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలందరూ గమనించాలా, ఎలక్షన్ ముందు వాళ్ళు ఇచ్చిన హామీలు ఏమైనాయి, ఇప్పుడు వాళ్ళు పరిపాలన ఏ విధంగా చేస్తున్నారు అనేది రాష్ట్ర ప్రజలందరూ గమనించాలని, ముఖ్యంగా ఏ కేసు లేని మద్యం కేసు, ఎటువంటి సాక్ష్యం లేని మద్యం కేసులో 71 రోజులు మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసి నిర్బంధించారు. ఈరోజు హైకోర్టు బెయిల్ ఇచ్చేటప్పుడు ఇన్ని రోజులైనా మీరు ఎటువంటి సాక్ష్యాలు లేకుండా ఎన్ని రోజులు రిమాండ్లో పెడతామని అక్షంతలేసి ప్రభుత్వానికి ఈరోజు బెయిల్ ఇవ్వడం జరిగింది. ఒకసారి ఇదంతా రాష్ట్ర ప్రజలందరూ గమనించాలని, ఇలాంటి అక్రమ కేసులు ఉన్న తరుణంలో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ యాప్ను ప్రారంభించారు. డిజిటల్ యాప్ ఏంటంటే ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఎక్కడైనా ఆఫీసర్ల ద్వారా కానీ పబ్లిక్ ద్వారా, అదే తెలుగుదేశం కూటమి నాయకుల వల్ల అయినా ఎటువంటి ఇబ్బంది జరిగినా మీరు ఆ యాప్ డౌన్లోడ్ చేసి మీకు జరిగిన ఇబ్బందిని ఆ యాప్లో డౌన్లోడ్ చేస్తే దానికి ఒక సపరేట్గా అధికారంలోకి వచ్చిన తర్వాత సపరేట్గా ఒక టీం వేసి దానిపైన ఆ డిజిటల్ యాప్లో ఎవరైతే చేసింటారో వాళ్ళని పూర్తి సంతోషపెట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నాడు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మంచి పరిణామం. తప్పకుండా మీరు డిజిటల్ యాప్ ఉపయోగించుకోవాలా. QR code download చేసుకొని ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఎటువంటి అన్యాయం జరిగినా మీరు QR code download చేసుకొని ఈ యాప్ను ఉపయోగించుకోవాలని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో జరిగే పరిపాలన కూడా ఒకసారి మీరు మనసులో దృష్టిలో పెట్టుకొని వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, తప్పకుండా మనం దానిపైన తగు నిర్ణయం తీసుకోవాలి.
జై జగన్, జై జగన్, జై మిథున్ రెడ్డి.
జై జగన్, జై మిథున్ రెడ్డి.